మెదక్ పట్టణంలో జాతీయ రహదారి నేషనల్ హైవే అథారిటీ అధికారులు తొలగించిన విద్ విద్యుత్ స్తంభాలు బిగించకపోవడంతో గత పది రోజులుగా అంధకారంలో మెదక్ పట్టణం అల్లాడుతుంది. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ జిల్లా కేంద్రంలో ఉన్న ఈ దుస్థితి నెలకొంది. గ్రామాల్లో చెప్పలేము. ప్రమాదాలు జరుగుతున్నాయని విద్యుత్ వోల్టేజ్ వంద నుంచి రెండు వందల బల్బులు పెడతామని చెప్పి తొలగించిన విద్యుత్ స్తంభాలు ఇంకా బిగించలేదు. తొమ్మిది రోజులవుతున్న విద్యుత్ స్తంభాలు బిగించకపోవడంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు, ప్రమాదాల బారిన పడుతున్నారు. చీకటిలో వాహనాలు ఒకరికొకటి ఢీకొంటున్నాయి. రోడ్డు పక్కన ఉన్న వాహనాలు చూసుకోలేక స్తంభం పైనుంచి వెళ్తున్న సంఘటనలు జరుగుతున్నాయి. స్తంభం పైకి ఎక్కిన వాహనాలు ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. వెంటనే రోడ్డుపై నుంచి స్తంభాలు తీసి డివైడర్ పైన ఉంచాలని ప్రజలు కోరుతున్నారు.